తెలంగాణ గద్దర్ ఫిలిం అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగు ప్రకటన ఉత్తమ మొదటి చిత్రం కల్కి ఉత్తమ రెండో చిత్రం పొట్టేల్ ఉత్తమ మూడో చిత్రం లక్కీ భాస్కర్ ఉత్తమ బాలల చిత్రం ముప్పై ఐదు ఇది చిన్న కథ కాదు ఉత్తమ ఫీచర్ హెరిటేజ్ అవార్డ్ రజాకార్ ఉత్తమ నటుడు అల్లు అర్జున్ పుష్ప ఉత్తమ దర్శకుడు నాగశ్విన్ కల్కి ఉత్తమ నటి నివేద థామస్ ముప్పై ఐదు ఇది చిన్న కథ కాదు ఉత్తమ గాయని శ్రేయా ఘోషల్ పుష్ప ఉత్తమ స్క్రీన్ ప్లే వెంకీ అట్లూరి లక్కీ భాస్కర్ ఉత్తమ నటులు వెన్నెల కిషోర్ సత్య ఉత్తమ కొరియోగ్రాఫర్ గణేష్ ఆచార్య దేవర ఉత్తమ కథా రచయిత శివ పాలడుగు ఉత్తమ పుస్తకం రెంటాల జయదేవ్ మన సినిమా పుస్తకం స్పెషల్ జూరీ అవార్డ్ అనన్య నాగళ్ళ పొట్టేల్ స్పెషల్ జూరీ దుల్కర్ సల్మాన్ లక్కీ భాస్కర్ స్పెషల్ జూరీ ఫరియా అబ్దుల్లా మత్తు వదలరా టూ జూన్ పద్నాలుగున లో అవార్డుల ప్రదానం రెండు వేల పద్నాలుగు ఇరవై మూడు సంవత్సరాలకు సంబంధించిన అవార్డులను త్వరలో ప్రకటిస్తామన్న జ్యూరీ చే పర్సెంట్ జైసుధ డీ లైన్త్ వరకు ఈ డీడ్ ఆర్ బెస్ట్ అండ్ టైం ఎక్కువ తీసుకోకుండా ఐ వుడ్ లైక్ టు అనౌన్స్ గదర్ తెలంగాణ ఫిలిం అవార్డ్స్ ఫర్ ద ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ కోస్ట్ టు ఫస్ట్ బెస్ట్ ఫీచర్ ఫిలిం కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ దట్ ఇస్ టూ థౌసండ్ ఎయిట్ అండ్ నైన్టీ ఎయిట్ ఎయిటీ and second best feature film Potel. third best feature film lucky baskar feature film on national integration communal harmony harmony and social up, uplift uh, film committee kurall goes to committee kural. best children's film 35 chinna kadakadu feature film on environment heritage history goes to rajakar best debut film डायरेक्टर फॉर येदु वंशी फॉर कमिटी कुर्रल बेस्ट होल्सम एंटरटेनमेंट फिल्म डॉक्टर एम प्रभाकर रेड्डी उत्तम प्रजादारण चित्रम, हाय मे फ्रेंड्स एंड इंडिविजुअल अवार्ड्स फॉर आर्टिस्ट एंड टेक्नीशियंस बेस्ट डायरेक्टर श्री नागा अश्विन सिंगे रेड्डी फॉर कल्की, बेस्ट लीडिंग एक्टर श्री अल्लू अर्जुन पुष्पा टू बेस्ट लीडिंग एक्ट्रेस నివేద థామస్ ఫార్ థర్టీ ఫైవ్ చిన్న కథ బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్స్ యాక్టర్ శ్రీ ఎస్ జే సూర్య సరిపోదా శనివారం బెస్ట్ సపోర్టింగ్ యాక్ట్రస్ మిస్ సరణ్య ప్రదీప్ అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ శ్రీ బీమ్స్ ఫార్ రజాకర్ బెస్ట్ ప్లేబ్యాక్ సింగర్ శ్రీ సిత్ శ్రీరామ్ ఫార్ ఊరు పేరు భైరవకోణ బెస్ట్ ఫీమేల్ ప్లేబ్యాక్ సింగర్ మిస్ శ్రేయా ఘోషల్ పుష్ప టూ ఫార్ సుసైటీస్ అగిరబ సాంగ్ బెస్ట్ కమీడియన్ శ్రీ సత్య అండ్ శ్రీ వెన్నెల కిషోర్ అంటే ఇక్కడ ఇద్దరికి ఇద్దరు బాగా యాక్ట్ చేశారు కాబట్టి మేము జూరీ అంతా ఇద్దరికి ఇవ్వాలని డిసైడ్ చేసి ఈ బెస్ట్ కమీడియన్ వాళ్ళిద్దరూ షేర్ చేసుకుంటారు శ్రీ సత్య అండ్ శ్రీ వెన్నెల కిషోర్ ఫర్ మ మత్తు వదలరా టూ బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ ఇక్కడ కూడా ఇద్దరిని సెలెక్ట్ చేయడం జరిగింది ఇద్దరికి అవార్డు ఇవ్వాల్సింది అంటే ఇద్దరు బాగా చేశారు సో అది మాస్టర్ అరుణ్ దేవ్ పోతుల ఫార్ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు అండ్ బేబీ హారిక ఫర్ మర్సీ కిల్లింగ్ బెస్ట్ స్టోరీ రైటర్ శ్రీ శివ పాలడుగు మ్యూజిక్ ఫార్ మ్యూజిక్ షాప్ మూర్తి बेस्ट स्क्रीन प्ले राइटर श्री वेंकी अट्लोरी फॉर लकी भास्कर बेस्ट लिरिसिस्ट श्री चंद्र बोस फॉर सिनेमाटोग्राफर श्री विश्वनाथ रेड्डी फॉर गामी, बेस्ट एडिटर श्री नवीन नूली फॉर लकी भास्कर बेस्ट ऑडियोग्राफर श्री अरविंद मेनन गामी बेस्ट कोरियोग्राफर श्री श्री गणेश आचार्य फॉर् देवराव बेस्ट आर्ट डैरेक्टर श्री अद्निति दिहानी चौधरी फॉर् कल बेस्ट ऐसी कोरियोग्राफर श्री के चंद्रशेखर राथोड फॉर् गैंग्स्टर बेस्ट मेकअप आर्टिस्ट श्री नलश्रीनुॉर् रजाकर् बेस्ट कास्ट्यूम डिजाइनर श्री अर्चना राव एंड श्री अजय कुमार फॉर कल स्पेषल ज्यूरी अवार्डस So, the special jury award goes to actor Sri Dulkar Salman for Lucky Baskar. And second uh, special jury award goes to Ananya Nagala Potel. Special jury award goes to Sri Sujit, Sujit and Sri Sandeep, directors for film Ka. Special jury award goes to Sri. ప్రశాంత్ రెడ్డి అండ్ శ్రీ రాజేష్ కల్లెపల్లి ఫార్ రాజు యాదవ్ అండ్ జ్యూరీ స్పెషల్ మెన్షన్ సో ఇక్కడ స్పెషల్ మెన్షన్ ఉంది కాబట్టి మిస్ ఫరియా అబ్దుల్లా ఫార్ మత్తు వదలరా టు రాప్ సాంగ్కి సో దిస్ ఇస్ ఆర్ ద అవార్డ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి